అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఊహించని ప్రకటన అయితే చేశారండి మన cm Chandra Babu Naidu గారు. ఇక ఈ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి ఒక్కొక్క మహిళకు కూడా పదిహేను వేల రూపాయలనైతే జమ చేయబోతున్నారు. మనకు కీలక ప్రకటన అండి ఇది. ఇక మహిళలు కూడా ఈ పథకం కోసం ఈ పథకం ఎప్పుడు విడుదల చేస్తారని ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ నెలలోనే మన సెప్టెంబర్ నెలలోనే మనకు ఈ పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చి మనకు డబ్బులు కూడా విడుదల చేయబోతున్నారు. ఇక ఏ పథకం ద్వారా మహిళలకి ఒక పదిహేను వేలు వేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఇలాంటి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను ఈ మనకు మన ఛానల్లో వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే సమాచారం మరింత మంది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు యొక్క వీడియోని అయితే షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి, మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ను. అలాగే పక్కనే గంట వస్తుంది, సబ్స్క్రైబ్ అయిన వెంటనే ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా cm Chandra Babu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో మనకు ఆ ఊహించని ప్రకటన అయితే చేశారు. ఒక సరికొత్త పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళు ఎవరైతే పిల్లలను బడికి పంపుతున్నారో బడికి మరియు కాలేజీలకు, అటువంటి మహిళలందరికీ కూడా మనకు ఈ యొక్క talliki vndanam అంటే గత సంవత్సరం గత ప్రభుత్వంలో అమ్మఒడి అనే పథకం అండి. ఇక ఇప్పుడైతే మన కొత్త ప్రభుత్వంలో talliki vndanam. ఇక గత ప్రభుత్వం చూసుకుంటే అమ్మఒడి అనే పథకం ద్వారా ప్రతి పిల్లాడికి కూడా పదిహేను వేల రూపాయలు వేసేది. అంటే ఇంట్లో ఒకరు ఒక పిల్లాడికి మాత్రమే పదిహేను వేల రూపాయలనైతే అందించేది.
ఇక ఇప్పుడు మనకు ఆ పథకాన్ని పూర్తిగా రద్దు చేసి ఆ పథకం స్థానంలో మన cm Chandra Babu Naidu గారు talliki vndanam అనే పథకం తీసుకురావడం జరిగింది. ఇక ఈ talliki vndanam పథకం ద్వారా మనకు ఒక్కొక్క తల్లికి ఒక్కొక్క తల్లి ఖాతాలోకి మనకు కీలకంగా డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక గతంలో గత ప్రభుత్వంలో చూసుకుంటే ఒక పిల్లాడికి ఇస్తే, ఇక్కడ మన cm Chandra Babu Naidu గారు మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతుంటే, మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు కాలేజీకి స్కూళ్ళకు వెళ్తుంటే ఆ పిల్లలందరికీ కూడా ఒక్కొక్క పిల్లోడికి ఒక్కొక్క పాపకు పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తామన్నారు. ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు పిల్లలుంటే నలభై ఐదు వేల రూపాయలు, ఇలా పెంచుకుంటూ పోతారన్నమాట. ఐదు మంది ఆరు మంది ఎంతమంది ఉన్నా కూడా ఆ పిల్లలందరికీ కూడా మనకు ఈ యొక్క పదిహేను వేల రూపాయలనైతే ఇస్తారు. అయితే ఈ పథకానికి మనం ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు కావాలి, ఇక ఎప్పటి నుంచి డబ్బులు వేస్తున్నారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు మహిళలు పిల్లలను బడికి పంపితే చాలండి, మీకు ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఖచ్చితంగా మీ పిల్లవాడు ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు అంటే పన్నెండో తరగతి వరకు కూడా చదువుతూ ఉండాలి, స్కూళ్ళు కాలేజీలకు వెళ్తూ ఉండాలి. అంతేకాకుండా మనకు కొన్ని కొత్త రూల్స్ను కూడా తీసుకురాబోతున్నారు ఈ talliki vndanam పథకం సంబంధించి. గత ప్రభుత్వం అయితే అనేకమైనటువంటి రూల్స్ని అయితే పెట్టింది. డెబ్బై ఐదు శాతం హాజరుండాలని, నాలుగు చక్రాల వాహనం ఉండకూడదని, ఇలా అనేక రకాల రూల్స్ని అయితే తీసుకొచ్చింది. ఇక ఆ రూల్స్ను కొద్దిగా మార్పు చేస్తూ, అంటే మనకు వాటిల్లో కొన్నిటిని తీసేస్తూ, అంటే గత ప్రభుత్వం ఏం చేసిందంటే నాలుగు చక్రాల వాహనం ఉన్నా కరెంటు బిల్లు ఎక్కువ వస్తున్నా ఇటువంటి వారందరికీ కూడా మనకు ఈ పథకాన్ని అయితే రద్దు చేయడం జరిగింది. వారికి ఈ పథకాన్ని అమలు చేయలేదన్నమాట. ఇప్పుడు మన కొత్త ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ నాలుగు చక్రాల వాహనము, అలాగే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చేది ఇలాంటివి అయితే తీసేస్తుంది. ఈ రూల్స్ని తీసేసి మనకు కొన్ని కొత్త రూల్స్ని యాడ్ చేయబోతున్నారు. ముఖ్యంగా చూసుకుంటే మనకు డెబ్బై ఐదు శాతం హాజరు ఉండాలి, అది మాత్రం తప్పనిసరి అండి. ఎందుకంటే పిల్లలు స్కూళ్ళకు వెళ్తేనే ఈ డబ్బులు ఇస్తారు కాబట్టి తప్పకుండా పిల్లలందరూ కూడా ఈ యొక్క డెబ్బై ఐదు శాతం హాజరు అనేది కలిగి ఉండాలి. ఇలా డెబ్బై ఐదు శాతం హాజరు కలిగి ఉంటేనే మీకు ఈ యొక్క talliki vndanam పథకం వర్తిస్తుందని కూడా చెప్పడం జరిగింది. ఇక అంతేకాకుండా తప్పకుండా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి, అలాగే ఆధార్ కార్డులు అనేది కలిగి ఉండాలి. తల్లి మరియు పిల్లలు ఇద్దరు కూడా ఆధార్ కార్డులు కలిగి ఉండాలి. ఇక బ్యాంక్ అకౌంట్ కూడా కలిగి ఉండాలన్నమాట. ఇక గత ప్రభుత్వంలో ఒకరికి మాత్రమే ఇచ్చేవారు, ఆ డీటెయిల్స్ అలాగే ఉంటాయి. ఇక మిగతా పిల్లలు ఎవరైతే ఉన్నారంటే మీ ఇంట్లో మీకు ఇద్దరు పిల్లలు ఉంటే ఇంకొక పిల్లాడికి కూడా మీరు మీ యొక్క ration card xerox, Aadhaar card xerox, caste certificate, income certificate, అలాగే మనకు ఫోన్ నెంబరు ఇవన్నీ కూడా ఇచ్చి మీరు మళ్ళీ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క పథకం ద్వారా మీకు అందరికీ కూడా ఒక పిల్లాడైతే పదిహేను వేల రూపాయలు, ఇద్దరు పిల్లలైతే ముప్పై వేలు, ఇలా మీకు పెంచుకుంటూ పోతారనమాట.
ఇక సంవత్సరానికి మనకు పదిహేను వేల రూపాయల చొప్పున అయితే ఇస్తారు. ఇక స్కూళ్ళు అయితే తెరిచారు. ఇక తల్లులందరూ కూడా వెయిట్ చేస్తున్నారు, ఇప్పటికే అడుగుతూ ఉన్నారనమాట, ఎప్పటి నుంచి అమ్మఒడి పథకం వస్తుందంటే ఇప్పుడు talliki vndanam అంట. talliki vndanam అని గుర్తుపెట్టుకోండి. ఈ talliki vndanam పథకం ఎప్పటి నుంచి ఇస్తున్నారు, మాకు ఈ డబ్బులు ఎప్పుడు పడతాయనేసి అయితే చాలా మంది మహిళలు అడుగుతూ ఉన్నారు. ఇక వారందరికీ కూడా ప్రభుత్వం తీపి కబురు అయితే అందించింది. తప్పకుండా ఈ నెలలోనే మనకు అప్లికేషన్ అనేది విడుదల చేస్తారు. ఈ యొక్క talliki vndanam పథకానికి సంబంధించి ఈ యొక్క పథకానికి అప్లికేషన్ అనేది విడుదలైన వెంటనే కూడా మీరు ration card, Aadhaar card, bank account, caste certificate, income certificate ఇవన్నీ ఇచ్చి మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులన్నీ పరిశీలించి మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వేస్తారు. అలాగే ఇప్పటికే మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మనకు తల్లుల డేటా అనేది సేకరిస్తున్నారు. అంటే పిల్లలు ఎంతమంది పిల్లలు వెళ్తున్నారు స్కూల్కి అనే డేటా అంతా కూడా సేకరిస్తూ ఉన్నాం. ఆ డేటా ప్రకారం మీకు అందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి talliki vndanam పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతున్నామని కూడా కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఈ నెల చివరి వారంలో అప్లికేషన్ విడుదల చేసి వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా పిల్లలు స్కూళ్ళకు కాలేజీలకు వెళ్తున్నటువంటి పిల్లల తల్లుల ఖాతాల్లోకి ఒక పిల్లాడుంటే పదిహేను వేల రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేలు, ఇలా మనకి యొక్క talliki vndanam పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరికీ కూడా తీపి కబురు అయితే అందించింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రెడీగా ఉండండి, ఈ పత్రాలన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. మీకు ఈ యొక్క పథకాన్ని అయితే విడుదల చేయబోతోంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు తల్లులకు ఈ talliki vndanam పథకానికి సంబంధించి వచ్చిన అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి వీడియోలను మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేసి షేర్ చేస్తారని, సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటారని ఎదురు చూస్తూ ఉంటాను.